ఇప్పుడు తండ్రి కుమార్ పరిశుద్ధాత్మను కొట్టుకు తెచ్చిపోతున్నారు అనవసరంగా వాళ్ళు తొందరపడకూడదు ఇలాంటి విషయాల్లో పై పాండిచ్చు ఉండాలి పాండిచ్చు అంటే నాలుగ ఇరవై ఐదు సంవత్సరాలు చదవాలి బైబులు అప్పుడు బైబుల్ అర్థం అవుతుంది ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పటికీ చదువుతున్నాను నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ చదువుకుంటున్నాను మరి మన పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు కాట్లాడుకుంటున్నారు చిన్న పిల్లలు కాట్లాడుకున్నట్టు కాట్లాడుకుంటున్నారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అసలు లేరు ఒకరే ఉన్నారని కొంతమంది లేదండి తండ్రి త్రిత్వమా ఏకత్వమా అనే దాని గురించి నేను పాతకేళ్ళకు క్రితం రాశాను త్రిత్వమా ఏకత్వమా తృత్వం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ లేదంటే యేసుక్రినా లేదండి తండ్రి అయిన దేవుడేనా లేదంటే పరిశుద్ధాత్మ దేవుడైన ఎవరో ఒకరు కావాలి కనుక ఇలాంటి కారణాలు అన్రీజనబుల్ రీజనబుల్ కారణాలన్నీ పెట్టుకున్నారు దీన్ని పోటీల మీద చదివితే ఇది రాదు వీళ్ళు కుక్కలు వీధులు కుక్కలు కాట్లాడుకున్నట్టు వీళ్ళు కాట్లాడుకుంటున్నారు ఎలాగంటే నేర్చుకుంటేనే కానీ తెలీదు వాదించుకుంటే నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు ఎవరితో చెప్పో చెప్పుకునే నిన్న నువ్వు నాలుగన్నా నేను వెళ్ళిన అంటాడు మీకు వాడితో పోటీ ఏడు బాబు ఎందుకు వాడాలి ఎందుకు పెట్టుకుంటున్నారు బైబుల్ తెలిసి నా పోటీ ఎలా తెలుసా మీకు నేను ఓడిపోతే క్రైస్తవ్యాన్ని వదిలేసి నాస్తికత్వంలో కలిసిపోతాను అది పోటీ తొడకొట్టాలంటే ఎముకుంటే ఎందుకు తెలిసి శబ్దం రాదు కండ ఉండాలి కండుంటే శబ్దం వస్తుంది తొడకొట్టడం అంటే తొడకొట్టాను జెప్పచరిచాను మరి నేను నిరసించాను మరి ఇల్లగా వీడు ఓ నోట్ల నోట్లోనూ ఆడి తప్పంటే ఈడి తప్పు ఈడు తప్పంటే ఆడి తప్పు అన్నీ తప్పు ఉంటే ఐదో శోతాలు ఎలా చూస్తారు ఊర సన్నాసులారా మాయి తప్పు అని మీరు చెప్తారు మీవే తప్పులురా ముందు మీ తప్పులన్నీ సర్దుకొని అప్పుడు సువార్త చేయడానికి రండి అంటాడు నువ్వు చిత్తం గురించి చెప్తావా చిత్రం గురించి చెప్పుకొని వెళ్ళిపోవు పోటీ అంటావా ఎవరు వదిలేసుకుంటారో చెప్పండి అంతరి మధ్యనే ఒక పోటీ పెట్టండి నువ్వు ఓడిపోయినప్పుడు జడ్జిలు ఉండాలి మీరిద్దరే జడ్జిలు కాదు మీ ఇద్దరు వాదించుకున్నారు ఇద్దరు లాయర్లు ఒక కేసు గురించి వాదిస్తారు ఎవరు నెంగుతాడో జడ్జి వాడకే రాసేస్తారు ఆస్తి అది పద్ధతి ఆ పద్ధతి ప్రకారంగా కాకుండా నువ్వు చాలని అంటే నువ్వు చాలండి ఏమి ఛాలెంజ్ రా బాబు మీ ఛాలెంజులు ఎలాంటి ఛాలెంజ్లు చేయకండి